హారర్ సినిమాలకు ఉండే క్రేజ్ సపరేటు. కాస్త భయపడితే చాలు ఇలాంటి సినిమాలకు వెంటనే ఫిదా అయిపోతారు ఆడియన్స్. అంతేకాదు ఇలాంటి సినిమాలు ఏ భాషలో వచ్చినా సరే వదిలిపెట్టకుండా చూస్తారు. థియేటర్లోనే ఇలా ఉంటే మరి ఓటీటీలో వదులుతారా? అలాంటి క్రేజీ హారర్ మూవీ కోసమే 2025లో ప్రపంచాన్ని వణికించిన భయంకరమైన మూవీ ఒకటి ఓటీటీలో ఎంట్రీ ఇవ్వబోతుంది. ఆ మూవీ ఏంటి, ఎక్కడ స్ట్రీమింగ్ అవుతుంది అనే వివరాలు తెలుసుకునే ముందు వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని thank you. మేబ్రూక్ అనే ఒక చిన్న పట్టణం చుట్టూ స్టోరీ తిరుగుతుంది. బుధవారం రోజు రాత్రి 2:17 ఒక భయంకరమైన సంఘటన చోటు చేసుకుంటుంది. అర్ధరాత్రి అకస్మాత్తుగా ఆ సిటీలోని 17 మంది పిల్లలు నిద్రలో నుంచి లేచి ఎక్కడికో వెళ్లిపోతారు. ఇలా తమ పిల్లలు రాత్రికి రాత్రి ఎలా అదృశ్యమయ్యారో తెలియక తల్లిదండ్రులు తలలు పట్టుకుంటారు. అసలు ఆ పిల్లలు ఉన్నట్టుండి ఎక్కడికి వెళ్లారు? ఆ పిల్లల్ని ఎత్తుకెళ్లిన అదృశ్య శక్తి ఏంటి? పేరెంట్స్ తమ పిల్లలను ఎలా వెనక్కి తెచ్చుకున్నారు? స్కూల్ టీచర్ కు దీనివల్ల ఎదురయ్యే సమస్యలు ఏంటి అనే విషయాలు తెలుసుకోవాలంటే ఈ మూవీని చూడాల్సిందే. ప్రేక్షకులను సీట్ అంచున కూర్చోబెట్టే ఈ మిస్టరీ థ్రిల్లర్ ను అసలు మిస్ అవద్దు. ఇప్పుడు మనం చెప్పుకుంటున్న different Hollywood horror thriller movie పేరు వచ్చేసి Weapons. 335 కోట్ల బడ్జెట్ తో తిరిగిన ఈ సినిమా థియేటర్లో 2000 కోట్లకు పైగా వసూలు సాధించి సంచలనం సృష్టించింది. గత సంవత్సరంలో అత్యధిక వసూలు చేసిన రెండవ హారర్ థ్రిల్లర్ గా నిలిచింది ఇది. ఇదిలా ఉండగా మూవీ థియేట్రికల్ రన్ తర్వాత అంటే సెప్టెంబర్ 9 నుంచి 4 ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది ఈ మూవీ. అమెజాన్ ప్రైమ్ తో పాటు Apple TV plus, Pluto, Google Play ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది. 2026 జనవరి 8 నుండి భారతదేశంలో జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది ఈ మూవీ. ఇన్ని రోజుల తర్వాత అద్దెకు అందుబాటులో ఉన్న ఈ మూవీ ఎట్టకేలకు ఫ్రీగా స్ట్రీమింగ్ కానుందన్నమాట. ఇలాంటి బెస్ట్ హారర్ మూవీ రివ్యూస్ కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. బెస్ట్ మూవీస్ వస్తాయి ప్రతిరోజు. డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, వెళ్ళి జాయిన్ అవ్వండి.